ఈ అనాలిసిస్ మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property, Hyderabad. నమస్కారం. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఈ రోజు మన ముందు రెండు వేర్వేరు చిత్రాలను చూపిస్తోంది. ఒకటి అద్భుతమైన రికార్డులతో దూసుకుపోతున్న భవిష్యత్తు, మరొకటి ఎన్నో సవాళ్లతో పరిష్కారం కోసం ఎదురుచూస్తున్న వర్తమానం. సరే, ఈ రెండింటి మధ్య ఉన్న అసలు కథేంటో చూద్దాం రండి. 2,47,500 రూపాయలు. ఈ నంబరేంటి అనుకుంటున్నారా? జస్ట్ ఒక్క చదరపు గజం, ఒకే ఒక్క గజం ప్రభుత్వ వేలంలో పలికిన రికార్డు ధర ఇది. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ స్టామినా ఏంటో చెప్పడానికి ఈ ఒక్క సంఖ్య చాలు. ముందుగా ఈ కొత్త రికార్డ్ సంగతేంటో చూద్దాం. కేపీహెచ్బీ జేఎన్టీయూ రోడ్లో జరిగిన ఈ వేలంలో గవర్నమెంటేమో గజానికి 1.5 లక్షలు బేస్ ప్రైస్ పెట్టింది. కానీ యాక్షన్లో ఏకంగా 2,47,500కే వెళ్ళింది. అంటే అనుకున్న దానికన్నా దాదాపు ₹1 లక్ష ఎక్కువ అన్నమాట. కేవలం 726 గజాలకే గవర్నమెంట్కి దాదాపు 18 కోట్ల ఆదాయం వచ్చింది. దీన్ని బట్టి మార్కెట్లో డిమాండ్, ఇన్వెస్టర్ల కాన్ఫిడెన్స్ ఏ రేంజ్లో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ రేట్లు కేవలం ఇవాల్టి డిమాండ్ వల్ల మాత్రమే కాదు, హైదరాబాద్ ఫ్యూచర్ మీద ఉన్న అంచనాలు కూడా ఒక పెద్ద రీజన్. మరి ఇంత గ్రోత్కి సపోర్ట్గా గవర్నమెంట్ ఎలాంటి ఫ్యూచరిస్టిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, టెక్నాలజీ ప్లాన్ చేస్తోందో ఇప్పుడు చూద్దాం. రోడ్ల మీద మన సేఫ్టీ, ట్రాఫిక్ మేనేజ్మెంట్లో ఒక కొత్త శకం మొదలవ్వబోతోంది. ఆల్రెడీ ఢిల్లీ గురుగ్రామ్ ద్వారకా ఎక్స్ప్రెస్ వేలో సూపర్ సక్సెస్ అయిన ఒక system, advanced traffic management system అంటే ATMS, ఇప్పుడు మన స్టేట్ హైవేస్ మీదకు కూడా వచ్చేస్తోంది. ఈ సిస్టమ్ మామూలుది కాదు. ఇది కంప్లీట్ AI powered, 360 degree కెమెరాలతో 24/7 మనల్ని గమనిస్తూనే ఉంటుంది. సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, స్పీడ్ లిమిట్ దాటినా అంతే సంగతులు. ఆటోమేటిక్గా గుర్తించి నేరుగా కమాండ్ కంట్రోల్ సెంటర్కి ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది. త్వరలో రీజనల్ రింగ్ రోడ్, విజయవాడ, బెంగళూరు హైవేలు కూడా దీని కంట్రోల్లోకి రాబోతున్నాయి. అంటే ప్రయాణం సేఫ్ అవడమే కాదు, రూల్స్ బ్రేక్ చేయడం కూడా చాలా కష్టమవుతుంది. సరే, రోడ్ల సంగతి అది. మరి భూముల విషయానికొస్తే ఇక్కడ కూడా టెక్నాలజీ ఒక మేజర్ రోల్ ప్లే చేయబోతోంది. నమ్మండి నమ్మకపోండి, ప్రభుత్వ భూముల్ని కాపాడటానికి ఇప్పుడు ఏకంగా రోబోలనే వాడుతున్నారు. పాత పద్ధతికి కొత్త పద్ధతికి మధ్య తేడా చూస్తే మీకే అర్థమవుతుంది. ఒకప్పుడు మనుషులు చేసే సర్వే చాలా స్లోగా ఉండేది, తప్పులు కూడా బోలెడు జరిగేవి. కానీ ఇప్పుడు ఈ రోబోటిక్ సర్వే సూపర్ ఫాస్ట్, చాలా యాక్యురేట్. GIS టెక్నాలజీతో భూమి వివరాలన్నీ క్షణాల్లో ఆన్లైన్లో అప్డేట్ అయిపోతాయి. ఎక్కడైనా కబ్జాలు, గొడవలున్నా ఈ యాప్లోనే ఫ్లాగ్ చేసేస్తుంది. ఇది నిజంగా ఒక గేమ్ చేంజర్.
ఏఐ హైవేలు, రోబోటిక్ సర్వేలు ఇవన్నీ వింటుంటే హైదరాబాద్ ఫ్యూచర్ చాలా బ్రైట్గా కనిపిస్తోంది కదా. కానీ ఈ ఫ్యూచర్ విజన్కి గ్రౌండ్లో ఉన్న రియాలిటీకి ఎంత గ్యాప్ ఉంది? ఈ క్వశ్చన్తో మన అనాలిసిస్లో రెండో పార్ట్కి వెళ్దాం. ఇక్కడే అసలు కథ ఉంది. ఈ సెక్షన్లో మనం క్షేత్రస్థాయిలో ఏం జరుగుతోందో చూద్దాం. ప్రస్తుత ఛాలెంజెస్ ఏంటో పరిశీలిద్దాం. దీనికి ఒక రీసెంట్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. పబ్లిక్ ప్రజావాణిలో చాలా కంప్లైంట్స్ ఇచ్చారన్నమాట. దాని బేసిస్ మీద అధికారులు తుంకుంట మున్సిపాలిటీలో ఇన్స్పెక్షన్కి వెళ్లారు. అక్కడికి వెళ్ళాక రోడ్లని బ్లాక్ చేయడం, వరద కాలువల్ని ఆక్రమించడం లాంటి చాలా బేసిక్ ప్రాబ్లమ్స్ బయటపడ్డాయి. ఫర్ ఎగ్జాంపుల్, వాసవి సుచిర్ లేఅవుట్లో అసలు రికార్డుల ప్రకారం 9 మీటర్ల వెడల్పుండాల్సిన ఒక వరద కాలువ ఆక్రమణల వల్ల కేవలం 2 మీటర్లకి తగ్గిపోయింది. ఆలోచించండి, ఎంత దారుణమో. అందుకే చిన్న వర్షం పడినా చాలు, ఇళ్లన్నీ నీళ్లల్లో తేలుతున్నాయి. ఇది ఒక్క లేఅవుట్ కథ మాత్రమే కాదు, సమస్య ఎంత లోతుగా ఉందో చెప్పడానికి ఒక ఉదాహరణ. అంతేకాదు, దేవరయాంజాల్లో రోడ్లని ఆక్రమించటం, కాలనీల్లోకి వరద నీరు రావటం ఇలాంటివి చాలా బయటపడ్డాయి. అధికారులు రిపేర్ చేయమని ఆర్డర్స్ అయితే ఇచ్చారు. కానీ అసలు ప్రాబ్లం ఎక్కడుంది? ఇది కేవలం లోకల్ ఇష్యూనేనా? ఈ చిన్న చిన్న ఆక్రమణల వెనుక ఒక పెద్ద సిస్టమిక్ ప్రాబ్లం దాగి ఉంది. అదేంటంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ మధ్య కోఆర్డినేషన్ లేకపోవడం. ఇప్పుడు దీని గురించి కొంచెం డీప్గా చూద్దాం. ఈ కోఆర్డినేషన్ గ్యాప్ని అర్థం చేసుకోవాలంటే మనం ఎఫ్టీఎల్ గురించి తెలుసుకోవాలి. ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. సింపుల్గా చెప్పాలంటే చెరువులు, కుంటలకి చట్ట ప్రకారం ఉండే బౌండరీ లైన్. ఈ లైన్ లోపల ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయకూడదు. ఇది రూల్. కానీ ప్రాబ్లం అంతా ఇక్కడే వస్తుంది. హెచ్ఎండిఏ, ఇరిగేషన్, రెవెన్యూ ఈ మూడు డిపార్ట్మెంట్స్ మధ్య సరియైన కోఆర్డినేషన్ లేకపోవడమే చెరువులు, కుంటల పాలిట శాపంగా మారింది. అసలు ఈ సిస్టమ్ ఎలా ఫెయిల్ అవుతోందో చూడండి. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమో సర్వే నంబర్లని, బౌండరీలని తారుమారు చేస్తోంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏమో అసలు ఫీల్డ్కి వెళ్లకుండానే ఆఫీస్లో కూర్చుని ఎన్ఓసీ ఇచ్చేస్తుంది. ఇక హెచ్ఎండిఏ వాళ్ళిచ్చిన ఎన్ఓసీలను చూసి గుడ్డిగా లేఅవుట్ పర్మిషన్లు ఇచ్చేస్తుంది. ఈ గ్యాప్లోనే అక్రమార్కులు తమ పని కానిచ్చేస్తున్నారు. ఒకరి మీద ఒకరు ఆధారపడటమే తప్ప గ్రౌండ్ రియాలిటీని ఎవరూ చెక్ చేయట్లేదు. ఈ కోఆర్డినేషన్ గ్యాప్ వల్ల జరిగిన నష్టం చిన్నది కాదు. రావేరియాల చెరువు ఒకప్పుడు 1200 ఎకరాలుండేది. ఇప్పుడు 800 ఎకరాలకే పరిమితమైంది. ఏకంగా మూసీ నది బెడ్లోనే మల్టీస్టోరీ బిల్డింగ్ కడుతున్నారంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇదంతా అధికారుల కళ్లముందే జరుగుతుండటం ఇంకా విచారకరం. ఓకే, ఇప్పటి వరకు మనం ఒకవైపు ఆకాశంలో ఉన్న మార్కెట్ని, ఫ్యూచర్ ప్లాన్స్ని చూసాం. ఇంకోవైపు గ్రౌండ్లో ఉన్న సిస్టమిక్ ఫెయిల్యూర్స్ని కూడా చూసాం. సో ఈరోజు మన డిస్కషన్ నుంచి కీ పాయింట్స్ ఏంటో ఒక్కసారి బ్రీఫ్గా చూద్దాం.
ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్. ఒకటి, ఈ రికార్డ్ బ్రేకింగ్ ధరలు మార్కెట్ మీదున్న స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్ని చూపిస్తున్నాయి. రెండు, గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఏఐ, రోబోటిక్స్ లాంటి హై ఎండ్ టెక్నాలజీని ప్లాన్ చేస్తోంది. మూడు, కానీ ప్రజెంట్ రియాలిటీలో ఆక్రమణలు, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక నాలుగోది, వీటన్నింటికీ అసలు కారణం డిపార్ట్మెంట్ల మధ్య కోఆర్డినేషన్ లేకపోవడమే.
ఫైనల్గా ఈ ఒక్క క్వశ్చన్తో ఈరోజు అనాలిసిస్ని ముగిద్దాం. ఒకవైపు టెక్నాలజీ, గ్లోబల్ సిటీ అనే ఫ్యూచర్ ఆశయాలు, మరోవైపు ఆక్రమణలు, సిస్టమ్ లోపాలు అనే ప్రెజెంట్ ఛాలెంజెస్. మరి ఈ రెండింటినీ హైదరాబాద్ ఎలా బ్యాలెన్స్ చేస్తుంది? ఈ ప్రశ్నకు దొరికే సమాధానంలోనే మన సిటీ ఫ్యూచర్ ఉంది.
Thanks for listening. Property మరియు Real Estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి.